Hello friends, welcome to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే ఆనంది కోటి రూపాయల క్యాష్ తీసుకొని కారులో బయలుదేరగానే జీవన అలేఖ్య మాట్లాడుకుంటూ ఉంటారు. ఎలాగైనా ఆనందిని అందరి ముందు బ్యాట్ చేయాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. అప్పుడే అలేఖ్య, లేదు జీవన, ఆదిత్య ఆనందిని దూరం పెట్టాలి అంటే ఆనంది కాదు అవమానాల పాలయ్యేది, ఆంటీ అవమానాల పాలు కావాలి, అది కూడా ఆనంది వల్ల అయితేనే ఆదిత్య ఆనందిని క్షమించడు అని అనగానే, మరి ఏం చేద్దాం అలేఖ్య అని అంటుంది. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ రైడ్ జరిగితే అని జీవన అడిగితే, ఆనంది కారులో వెళ్తుంది కదా, మరి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఎందుకు రైడ్ చేస్తారు అని అంటుంది. లేదు జీవన, ఆనందిని మనం ఎలాగైనా ఆఫీస్కి వెళ్ళేలా చేయగలిగితే చాలు, అదే టైంకి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఆఫీస్కి వచ్చి రైడ్ చేశారు అంటే డబ్బు మొత్తం కూడా బయటపడుతుంది. అప్పుడు ఆనంది చేసిన నిర్లక్ష్యం వల్లే ఇదంతా జరిగిందని అందరూ ఆనందిని తిడతారు. ఇక ఆదిత్య అయితే జీవితంలో ఆనందిని క్షమించడు అనగానే, ఇక జీవన నువ్వు సూపర్ అలేఖ్య, చాలా మంచి ఐడియా ఇచ్చావు అని జీవన ఆఫీస్ మేనేజర్ మూర్తికి ఫోన్ చేస్తుంది. మూర్తితో ఆనంది ఎలాగైనా ఆఫీస్కి వచ్చేలా చేయమని చెప్తుంది. తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఫోన్ చేసి తన పేరు డీటెయిల్స్ చెప్పకుండా ఆఫీస్కి వెళ్ళమని, అక్కడ చాలా నల్లధనం ఉందని జీవన చెప్పగానే ఇక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కూడా సునంద ఇండస్ట్రీస్పై రైడ్ చేయడానికి వెళ్తూ ఉంటారు. ఇక మూర్తి జీవనాకి అమ్ముడుపోయి ఆనందిని ఎలాగైనా ఆఫీస్కి రప్పించాలి అని కార్లో డబ్బు తీసుకొని వెళ్తున్న ఆనందికి కాల్ చేస్తాడు. మూర్తి నుండి ఫోన్ రాగానే ఆనంది ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పండి మూర్తి గారు అని అంటుంది. మేడం, మీరు అర్జెంటుగా ఒకసారి ఆఫీస్కి రావాలి మేడం అనగానే, దేనికి మూర్తి గారు, ఇప్పుడు రావడం కుదరదు, నేను వేరే పర్సన్ని కలవడానికి వెళ్తున్నాను, తర్వాత వస్తాను అనగానే, లేదు మేడం, మీరు అర్జెంటుగా ఆఫీస్కి రావాలి, ఫ్యాక్టరీకి మెటీరియల్స్ సప్లై చేసే విషయంలో చిన్న ఇష్యూ ఉంది మేడం, కంపెనీ లీగల్ అడ్వైజర్గా మీరే మెయిల్ పెట్టాలి, అందుకే రండి మేడం, 5 మినిట్స్లో ఇక్కడ పని పూర్తి చేసుకొని మళ్ళీ మీరు వెళ్ళాల్సిన చోటుకి వెళ్దురు కానీ అని మూర్తి చెప్పగానే ఆనంది కూడా నిజమే అనుకొని, సరే మూర్తి గారు నేను ఇప్పుడే వస్తున్నాను అని ఆనంది అమాయకంగా ఆఫీస్కి వెళ్తుంది. ఆనంది తనతో తెచ్చిన కోటి రూపాయల డబ్బుని ఆఫీస్కి తీసుకెళ్ళి ఒక చోట పెట్టి తన క్యాబిన్లో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ఇక మూర్తి ఇదంతా కూడా చూసి సంతోషపడుతూ ఉంటాడు. జీవన మూర్తికి ఫోన్ చేస్తుంది. ఏంటి మూర్తి, అంతా ఓకేనా? ఆనంది ఆఫీస్కి వచ్చింది కదా అని అంటే, వచ్చింది మేడం అని అంటారు. ఓకే గుడ్, ఇంకా సేపట్లో అక్కడికి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తున్నారు అని చెప్పగానే మూర్తి షాక్ అయిపోతాడు. ఏంటి మేడం ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ అని అంటే, అవును అదంతా నువ్వేమీ టెన్షన్ పడకు, వాళ్ళు వస్తున్నారని ముందు చెప్తున్నాను అని జీవన అంటుంది. ఇక మూర్తి ఫోన్ కట్ చేసి మనసులో టెన్షన్ పడుతూనే ఉంటాడు. ఇక ఆనంది తన మెయిల్స్ అన్నీ కూడా చెక్ చేస్తూ, ఏంటి మూర్తి గారు ఇక్కడ ఎలాంటి ఇష్యూ లేదు కదా, మరి మెయిల్ పంపించమని నన్నెందుకు అర్జెంటుగా ఆఫీస్కి రమ్మని చెప్పారు అనగానే, ఇక మూర్తి గారు ఏంటి మేడం ఒక ఇష్యూ ఉందని చెప్తున్నారు కదా అని మూర్తి కూడా చూస్తూ ఉంటాడు. సారీ మేడం, నేనే సరిగ్గా చూసుకోలేదు, ఎలాంటి ప్రాబ్లం లేదు, మనం ఇక ఫ్యాక్టరీకి మెటీరియల్స్ సప్లై చేయొచ్చు, సారీ మేడం మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టున్నాను అని మాట్లాడుతూ ఉంటే, పర్వాలేదు మూర్తి గారు అని ఆనంది అంటూ ఉంటుంది. ఇంతలోనే అక్కడికి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తారు. వాళ్ళు రావడం చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అక్కడికి వచ్చి, we are from income tax, మీ ఆఫీస్లో చాలా పెద్ద మొత్తంలో నల్లధనం ఉందని బ్లాక్ మనీ గురించి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఒకసారి మీ ఆఫీస్ మొత్తాన్ని కూడా చెక్ చేయాలి అని చెప్పగానే ఆనంది షాక్ అయిపోతుంది. ఏంటండి ఏమంటున్నారు మీరు అని అంటే, అవును మేడం, మీ ఆఫీస్లో చాలా పెద్ద మొత్తంలో బ్లాక్ మనీ సప్లై అవుతుందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకే మా డ్యూటీ మేము చెయ్యాలనుకుంటున్నాం, మీరు మాకు కోఆపరేట్ చేయండి అని తనతో వచ్చిన ఆఫీసర్స్తో ఆఫీస్ మొత్తం కూడా చెక్ చేయండి అని అంటాడు. ఇక ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ అందరూ కూడా ఆఫీస్ మొత్తం కూడా చెక్ చేస్తూ ఉంటారు. అలా చెక్ చేస్తూ ఉండగా ఆనంది చాలా టెన్షన్ పడుతుంది. ఇదేంటి ఇప్పుడు ఆ కోటి రూపాయల బ్రీఫ్ కేస్ చూస్తే పరిస్థితి ఏంటి, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు, ఆ డబ్బుకి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా నా దగ్గర లేవు అని ఆనంది కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలోనే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ అక్కడే ఉన్న బ్రీఫ్ కేస్ని చూస్తారు.
ఇక దాన్ని ఓపెన్ చేసి చూడండి అని చెప్పగానే ఆ ఆఫీసర్స్ ఆ బ్రీఫ్ కేస్ని ఓపెన్ చేస్తారు. అందులో చాలా డబ్బు ఉండడం చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఆనంది కూడా ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏంటి మేడం, మీ ఆఫీస్లో ఎలాంటి బ్లాక్ మనీ లేదని చెప్పారు, మరి ఇంత పెద్ద మొత్తంలో డబ్బు ఈ టైంలో ఆఫీస్లో ఎందుకుంది అని చెప్పగానే ఆనంది, సార్ ఆ డబ్బు మేము ఫ్యాక్టరీ కట్టడానికి ల్యాండ్ కొన్నతనికి కట్టడానికి వెళ్తున్నాను, ఆఫీస్లో ఏదో అర్జెంట్ వర్క్ ఉండి ఇక్కడికి వచ్చాను సార్, అంతేకాని అది బ్లాక్ మనీ కాదు, ప్లీజ్ సార్ అని ఆనంది రిక్వెస్ట్ చేస్తుంది. లేదు మేడం, దొరికిపోయాక ఎన్నైనా చెప్తారు, మీ ఇండస్ట్రీస్కి ఇన్ని రోజుల నుంచి ఒక మంచి పేరు ఉంది, అది ఈ రోజుతో మొత్తం పోయింది అని ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అంటూ ఉంటే ఆనంది షాక్ అయిపోతుంది. ఇక వాళ్ళు ఈ డబ్బుని మొత్తం సీజ్ చేయండి అని చెప్పగానే ఆనంది షాక్ అయిపోతుంది. ఇక మరోపక్క ఇంట్లో సునంద, శశికాంత్ ఇద్దరు కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఆనంది డబ్బుతో వెళ్ళి చాలాసేపు అయింది, ఇంకా ఇంటికి రాకపోవడం ఏంటి అని సునంద కంగారు పడుతూ ఉంటే, ఏదో పనున్నట్టుందిలే సునంద, అయినా ఆనంది ఏ పని చెప్పినా కరెక్ట్గా చేస్తుంది అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా కూడా జీవన అలేఖ్య చూసి, వీళ్ళు చూసావా ఆ ఆనందిపై ఎంత నమ్మకం పెట్టుకున్నారో, ఈ రోజుతో ఆ నమ్మకం మొత్తం కూడా పోతుంది అని అనుకుంటూ ఉంటారు. కాసేపటి తర్వాత ఆదిత్య, చైతన్య కూడా ఇంటికి వస్తారు. వాళ్ళు ఇంటికి వచ్చేసరికి సునంద, శశికాంత్ ఏదో ఆలోచిస్తూ ఉండడం చూసి, ఏంటమ్మా, ఏంటి నాన్న, మీరు అంతలా దేని గురించి ఆలోచిస్తున్నారు అని అంటే, ఆనంది డబ్బు కట్టడానికి వెళ్ళి ఇంకా రాలేదురా, తన కోసమే ఎదురు చూస్తున్నాను అని అంటే, కాల్ చేసి మాట్లాడపోయారు నాన్న అని ఆది అంటాడు. ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదురా అని చెప్పగానే అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడే ఇక జీవన ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ చూసి జీవన చాలా సంతోషపడుతుంది. సునంద ఇండస్ట్రీస్లో బ్లాక్ మనీ దొరికిందనే న్యూస్ ప్లే అవుతూ ఉంటుంది. అది చూసి జీవన, అలేఖ్య, ఎస్ మనం అనుకున్నది సాధించాం, ఇప్పుడు పద అసలు కథ స్టార్ట్ అవుతుంది అని చెప్పి ఇక ఏమీ తెలియనట్టే సునంద వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. అత్తయ్య గారు ఘోరం జరిగిపోయింది అని చెప్పగానే, ఏంటి జీవన ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది.
అవునత్తయ్య గారు, కావాలంటే మీరే చూడండి ఆనంది ఎంత పని చేసిందో అని టీవీ ఓపెన్ చేసి న్యూస్ ఛానల్ ఆన్ చేస్తుంది. ఇక అందులో న్యూస్ చదువుతూ ఉంటారు. సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లో ఇంత పెద్ద పెద్ద మొత్తంలో నల్లధనం బయటపడడం ఇదే మొదటిసారి అని న్యూస్ రావడం చూసి ఇంట్లో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వాళ్ళకి ఏమీ అర్థం కాదు. ఇదేంటి మన ఆఫీస్లో బ్లాక్ మనీ దొరకడం ఏంటి అని అంటూ ఉంటే అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అక్కడే ఆనంది కూడా ఉంటుంది. ఆనంది ఆఫీస్లో ఉండడం చూసి సునంద, శశికాంత్, ఆదిత్య, చైతన్యాలు స్టన్ అయిపోతారు. ఇదేంటి ఆనంది ఆఫీస్కి ఎందుకు వెళ్ళింది, నేను డబ్బిచ్చిరమ్మని పంపించాను కదా అని అనేసరికి ఇక జీవన, ఇంకా అర్థం కాలేదా అత్తయ్య గారు, ఆనంది ఎంత నిర్లక్ష్యంగా ఉందో. ఆనంది ఆ డబ్బు మీరు తీసుకెళ్ళమన్న చోటికి తీసుకెళ్లకుండా ఆఫీస్కి తీసుకెళ్ళింది. అప్పుడే అనుకోకుండా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రైడ్ చేశారు. ఆ రైల్లో అనవసరంగా ఆ డబ్బు వాళ్ళకి దొరికింది. అంత పెద్ద మొత్తంలో ఆఫీస్లో డబ్బు దొరికినప్పుడు అది బ్లాక్ మనీ అని సీజ్ చేస్తారు కదా అని చెప్పగానే అందరూ షాక్ అయిపోతారు. ఇక మరోపక్క ఆనంది అయితే చాలా కంగారు పడుతుంది. ఇప్పుడు అత్తయ్య గారికి ఫోన్ చేసి విషయం చెప్పాలి అని ఫోన్ చేస్తుంది. ఆనంది ఫోన్ చేయడం చూసి సునంద కోపంగా ఫోన్ లిఫ్ట్ చేసి, ఎందుకు ఫోన్ చేస్తున్నావు, చెయ్యాల్సిందంతా చేసేసావు కదా, నా కుటుంబాన్ని ఒక నిజాయితీ లేని కుటుంబంగా చేశావు అని సునంద బాధపడుతూ ఉంటుంది. అత్తయ్య గారు ఒక్కసారి నేను చెప్పేది వినండి అని అంటున్నా కూడా సునంద కోపంగా ఫోన్ కట్ చేస్తుంది. అది చూసి జీవనాలోక్య సంతోషపడుతూ ఉంటారు. ఇంట్లో అందరూ కూడా ఆనందిపై కోపంగా ఉండడం చూసి జీవన అలేఖ్య మురిసిపోతూ ఉంటారు. ఇక ఆనంది, అత్తయ్య గారు నేను చెప్పేది వినడం లేదు, కనీసం ఆదిత్య గారికైనా ఫోన్ చేసి విషయం చెప్తాను అని ఫోన్ ఆదిత్యకి చేస్తుంది. ఆనంది నుండి ఫోన్ రాగానే ఆదిత్య కూడా కోపంగా ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటి ఆనంది, చేసిందంతా చేసి మళ్ళీ ఎందుకు ఫోన్ చేశావు అని అంటే, ఆదిత్య గారు, అత్తయ్య గారు నా మాట వినిపించుకోవడం లేదు, మీరైనా ఒకసారి నేను చెప్పేది వినండి అని అంటే, ఏం చెప్తావా ఆనంది, మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఇన్ని సంవత్సరాలుగా మన కంపెనీకి ఉన్న మంచి పేరు నీ నిర్లక్ష్యంతో మొత్తం పోయింది. ఇక నువ్వు ఈ ఇంటికి రావడానికి వీల్లేదు, మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపో అని చెప్పగానే ఆనంది షాక్ అయిపోతుంది. ఒకసారి అని అంటూ ఉంటే, ఇదే నా చివరి మాట ఆనంది, గుడ్ బై అని ఫోన్ కట్ చేస్తాడు. అది విని ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, నన్ను ఎవ్వరూ మాట్లాడనివ్వడం లేదు అని అనుకుంటూనే ఇంటికి వస్తుంది. ఆనంది చాలా బాధగా ఇంటికి వస్తూ ఉంటే సునంద ఎక్కడికి వస్తున్నావు, అక్కడే ఆగు అని కోపంగా అరుస్తుంది. దాంతో ఆనంది ఆగిపోయి చూస్తూ ఉంటుంది. అత్తయ్య గారు ఒకసారి నేను చెప్పేది వినండి, ఇందులో నా తప్పేమీ లేదు అని అంటూ ఉంటే, చాలా ఆనంది, నువ్వు నేను చెప్పిన చోటికి కాకుండా నీ ఇష్టానికి ఆఫీస్కి వెళ్ళావంటేనే అర్థమైంది నా మాటకి నాకు ఎంత గౌరవం ఇస్తున్నావో. నువ్వు ఈరోజు ఆఫీస్కి వెళ్ళకుండా నేను చెప్పిన చోటుకి వెళ్ళి ఆ డబ్బు అతనికి ఇచ్చేస్తే ఈరోజు ఇదంతా జరిగేది కాదు. వెళ్ళేటప్పుడు నీకు మరీ మరీ చెప్పాను అని అంటూ ఉంటే ఆనంది, ఒకసారి నాకు అవకాశం ఇవ్వండి అత్తయ్య గారు, అసలు ఏం జరిగిందో చెప్తాను అని అంటూ ఉంటే ఇక జీవన ఏం చెప్తావా ఆనంది, ఇంకా ఏం చెప్తావు, వినేవాళ్ళు వెర్రి వాళ్ళైతే ఏమైనా చెప్తావు. అత్తయ్య గారు నీ మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నారు, అంత పెద్ద డబ్బుని నీ చేతికిచ్చి చేర్చాల్సిన చోటికి చేర్చమని చెప్తే నువ్వేం చేసావు, నిర్లక్ష్యంగా ఆఫీస్కి వెళ్ళి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి పట్టుబడేలా చేసావు, మన కంపెనీని సొసైటీలో బ్యాడ్ కంపెనీగా చేసావు అని అంటూ ఉంటే జీవన పడుతున్నాను కదా అని నోటికొచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేది లేదు అని అంటూ ఉంటే ఇక సునంద, లేదానంది, నువ్వు నా ఇంట్లోకి రావడానికి వీల్లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పగానే ఆనంది షాక్ అయిపోతుంది. ఇక శశికాంత్, అమ్మ ఆనంది, మీ అత్తయ్య గారు చాలా కోపంగా ఉన్నారు, నీ భర్త కూడా నీ మీద కోపంగానే ఉన్నాడు, ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఇంట్లో ఉండడం మంచిది కాదమ్మా, ఆ కోపం తగ్గేంత వరకు నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళు, అన్నీ సర్దుకున్నాక మళ్ళీ మేమే నిన్ను ఇక్కడికి తీసుకొస్తాం అని చెప్పగానే మామయ్య గారు అని అంటూ ఉంటే ప్లీజ్ అమ్మా అర్థం చేసుకో అని శశికాంత్ అంటాడు. ఇక ఆనంది ఏమీ చేయలేక కన్నీళ్లు పెట్టుకుంటూ చాలా బాధగా ఇంటికి వెళ్తుంది. ఆనంది బాధగా ఇంటికి వెళ్ళడం చూసి సింహాద్రి పద్మమ్మలు షాక్ అయిపోతారు. ఏంది బిడ్డ గిట్లొచ్చినవేంది, కారెక్కడమ్మా, ఎందుకు అంతలా ఏడుస్తున్నావు అని అంటే ఇక ఆనంది పద్మమ్మ మీద హగ్ చేసుకొని బాధపడుతూ ఉంటుంది. అమ్మ నాకే ఎందుకు గిట్ల జరుగుతుంది, ఆ శివయ్య నన్నే ఎందుకు ఇంతలా బద్నాం పాలు చేస్తున్నాడు అని అంటే ఏమైంది బిడ్డ అని సింహాద్రి అంటాడు. నాయన, ఈరోజు నేను చెయ్యని తప్పుకి శిక్ష అనుభవించాను, నిందలు మోశాను అని అంటూ అంతా జరిగిన విషయం చెప్తుంది. అది విని సింహాద్రి పద్మమ్మ షాక్ అయిపోతారు. ఏంది బిడ్డ, నువ్వేందో గా ఇంట్లోళ్ళకి తెలుసు కదా, తెలిసినా కూడా నిన్ను అర్థం చేసుకోకుండా ఇలా ఇంట్లో నుంచి బయటికి పంపించేయడమేంటి? పద బిడ్డ, నేను అడుగుతాను వాళ్ళని అని అంటే, వద్దమ్మా, ఇప్పుడు వాళ్ళు కూడా చాలా బాధలో ఉన్నారు, ఇప్పుడే వెళ్ళి ఈ విషయం గురించి ఇంకా పెద్దగా చెయ్యొద్దు అని ఆనంది బాధపడుతూ ఇంట్లోకి వెళ్తుంది. సునంద ఇంట్లో అయితే ఇక అందరూ జరిగిన విషయం గురించే ఆలోచిస్తూ చాలా బాధగా కుమిలిపోతూ ఉంటారు. జీవన అలేఖ్య మాత్రం చాలా రిలాక్స్గా స్నాక్స్ తింటూ నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇదంతా చూస్తున్న చైతన్యకి అనుమానం వస్తుంది. ఇదేంటి, ఈరోజు జరిగిన విషయానికి ఇంట్లో అందరం కూడా చాలా బాధగా ఉన్నాం, ఓ 10 రోజులు అందరం ఇదే బాధలో ఉంటాం, కానీ ఈ జీవన అలేఖ్యాలు మాత్రం మాకు భిన్నంగా ఉన్నారు. చాలా సంతోషంగా ఏమీ జరగనట్టుగా ఏదో సాధించినట్టుగా నవ్వుకుంటూ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అంటే వదిన ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రైడ్ చేయడానికి ఈ జీవనకి ఏదో సంబంధం ఉంది. ఇప్పుడే వెళ్ళి దీన్ని కడిగేయాలి. కానీ సాక్ష్యం లేందే అడిగితే ఇది కూడా నిజం చెప్పదు. తెలుసుకోవాలి, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి. వదిన ఇంట్లో నుండి డబ్బుతో బయలుదేరిన తర్వాత ఏదో జరిగింది, అదేంటో తెలుసుకుంటే వదిన ఏ తప్పు చేయలేదని అందరి ముందు ప్రూవ్ చేయొచ్చు. పాపం వదిన ఎంత బాధపడుతుందో ఏంటో, వదిననే అడిగి అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి అని చైతన్య అనుకుంటాడు. ఇక చైతన్య నేరుగా సింహాద్రి ఇంటికే వెళ్తాడు. చైతన్య వెళ్ళేసరికే ఆనంది ఒక చోట కూర్చొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఆనందిని చూసి చైతన్య కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. చైతన్య ఇంటికి రావడం చూసి పద్మమ్మ సింహాద్రి చైతన్య దగ్గరికి వస్తారు. ఇక పద్మమ్మ, ఏంది బాబు, నా బిడ్డని గీడ కూడా నిమ్మలంగా ఉండనీయరా, మళ్ళీ నువ్వు కూడా ఏవో మాటలని వెళ్ళడానికి వచ్చావా అని అంటూ ఉంటే, అత్తయ్య ఒకసారి నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటే, ఏందయ్యా నువ్వు చెప్పేది అని పద్మమ్మ అంటుంది. అప్పుడే సింహాద్రి, ఏందే బాబు ఏదో మాట్లాడడానికి వస్తే ఎందుకు ఆ బాబుని అలా గెదుముతున్నావు అని అంటే, నీకు తెలవదయ్యా అని పద్మమ్మ అంటుంది. నీకేం తెలవదు, నువ్వు ఊకవే అని చైతన్యతో మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు చెప్పు బాబు, ఏంటి ఇలా వచ్చావు అని అంటే, మామయ్య నేను ఒకసారి వదినతో మాట్లాడాలి అని అంటే, దేనికి బాబు అని అంటాడు. అసలు ఆ రోజు ఏం జరిగిందో తెలుసుకోవాలి మామయ్య.
వదిన ఎప్పటికీ తప్పు చేయదు. ఈ ప్రపంచం అంతా కూడా వదిన తప్పు చేస్తుంది అన్నా కూడా నేను మాత్రం మా వదిన తప్పు చేసింది అంటే ఎప్పటికీ నమ్మను మామయ్య. కావాలనే ఇందులో వదినని ఎవరో ఇరికించారు, దాని గురించి తెలుసుకోవాలి అని చెప్పగానే ఇక సింహాద్రి, నిజంగా నా బిడ్డ ఎక్కడో కొంత అదృష్టవంతురాలయ్యా, దాన్ని కాపాడుకోవడానికి ఎప్పుడూ ఎవరో ఒకరు దాని చుట్టూ ఉంటూనే ఉంటారు. అదిగో మీ వదిన అక్కడుంది, వెళ్ళి మాట్లాడు అని చెప్పగానే చైతన్య ఆనంది దగ్గరికి వెళ్తారు. ఆనంది బాధపడుతూ ఉంటే, ఏంటొదినా ఇంకా జరిగిన దాని గురించే బాధపడుతున్నావా అని అంటే ఆనంది చైతన్యాన్ని చూస్తుంది. చైతన్యాన్ని చూసి ఒక్కసారిగా ఎమోషనల్ అవుతుంది. చైతన్య అని ఏడుస్తూ ఉంటుంది. వదిన ఏడవద్దు వదిన, తప్పు చేసిన వాళ్ళు ఏడవాలి, నువ్వు కాదు అని అంటే, ఏంటి చైతన్య నేను తప్పు చేయలేదని నువ్వు నమ్ముతున్నావా అని అంటే, వదిన ఈ ప్రపంచంలో అందరూ నువ్వు తప్పు చేశావు అన్నా కూడా నేను మాత్రం నువ్వు తప్పు చేశావంటే ఎప్పటికీ నమ్మను వదిన, మా వదిన ఎప్పటికీ తప్పు చేయదు అని అంటూ ఉంటే ఆనంది చాలా సంతోషపడుతుంది. చాలు చైతన్య చాలు, నువ్వైనా నేనే తప్పు చేయలేదని నమ్ముతున్నావు అని అంటే, సరిపోదు వదిన, నేను ఒక్కనే నమ్మితే సరిపోదు, అందరికీ తెలియాలి నువ్వే తప్పు చేయలేదని అని అంటే, ఎలా చైతన్య నేను చెప్పినా కూడా అర్థం చేసుకునే పరిస్థితుల్లో మీ అన్నయ్య మీ అమ్మగారు లేరు అని అంటే, నాకు చెప్పొదినా, ఆ రోజు నువ్వు డబ్బుతో బయలుదేరిన తర్వాత బయట ఏం జరిగింది, నువ్వు ఆఫీస్కి ఎందుకు వెళ్ళావు అని అంటే ఆనంది జరిగిన విషయం మొత్తం కూడా చైతన్యతో చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు చెప్పినట్టే నేను ఆ ల్యాండ్ అమ్మిన అతనికి డబ్బు ఇవ్వడానికే బయలుదేరాను చైతన్య, కానీ మధ్యలోకి వెళ్ళగానే మన మేనేజర్ మూర్తి గారు ఫోన్ చేసి అర్జెంటుగా లీగల్గా ఏదో మెయిల్ పెట్టాలి, ఆఫీస్కి రమ్మని చెప్పాడు. నేను ఎంత చెప్పినా వినకుండా ఎలాగైనా ఆఫీస్కి రమ్మని చెప్పాడు. అందుకే నేను కూడా అర్జెంట్ వర్కేనని దారిలోనే ఆఫీస్ కదా అని వెంటనే పని పూర్తి చేసుకొని వెళ్ళొచ్చని ఆఫీస్కి వెళ్ళాను. నేను అక్కడికి వెళ్తే ఎలాంటి మెయిల్ పెట్టే ఇష్యూస్ లేవు. మూర్తి గారు ఎందుకు అలా చెప్పారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. సరిగ్గా నేను అక్కడి నుండి వద్దామనే లోపే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చారు అని చెప్తూ ఉంటే చైతన్య షాక్ అయిపోతారు. ఇక వెంటనే అర్థమైంది వదినా, అంతా అర్థమైంది. అసలు ఆ తప్పు ఎవరు చేశారో ఎక్కడ జరిగిందో నాకు అర్థమైంది. నేను తేలుస్తాను వదినా, త్వరలోనే నువ్వు నిర్దోషివని నేను నిరూపిస్తాను అని చైతన్య అనగానే, ఏంటి చైతన్య ఏం చేయబోతున్నావు అని అంటే, నువ్వే చూస్తావు కదా వదిన, త్వరలోనే మళ్ళీ మన ఇంటికి రావడానికి రెడీగా ఉండు అని చెప్పి చైతన్య అంటూ ఉంటాడు. ఇక వెంటనే కోపంగా నేరుగా ఆఫీస్కే వెళ్తాడు. చైతన్య ఆఫీస్కి వెళ్ళేసరికే మేనేజర్ మూర్తి ఆఫీస్లోనే ఉంటాడు. చైతన్య ఆఫీస్లోకి రాగానే చైతన్యకి నమస్కారం చేస్తూ గుడ్ మార్నింగ్ సార్ అని అంటాడు. గుడ్ మార్నింగ్ కాదురా, నీకు ఈరోజు బ్యాడ్ మార్నింగ్ అని మూర్తి చెంప పగలగొడతాడు. అది చూసి మూర్తి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఏంటి సార్ నేనేం చేశాను, నన్నెందుకు కొడుతున్నారు అని అంటే, నువ్వు చేసిన పనికి కొట్టడం కాదు, లైఫ్ లాంగ్ జైల్లో పడేయాలి. చెప్పరా చెప్పు, మా వదిన్ని ఎలాంటి ఇష్యూ లేకుండా అర్జెంటుగా ఆఫీస్కి రమ్మని ఎందుకు చెప్పావు అని చెప్పగానే మూర్తి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే అదే సార్ నాకేం తెలీదు అని అంటూ ఉంటే, నాకు మొత్తం తెలుసురా, వదిన నాకు మొత్తం చెప్పింది, మా వదిన ఎప్పటికీ తప్పు చేయదు, చెప్పరా చెప్తావా లేకపోతే నీ ప్రాణాలు తీయమంటావా అని బెదిరించేసరికి ఇక మూర్తి అయితే అసలు నిజాలన్నీ చెప్తూ ఉంటాడు. సార్ జీవన మేడమే ఫోన్ చేసి ఎలాగైనా ఆనంది మేడంని ఆఫీస్కి వచ్చేలా చేయమని చెప్పారు. అంతవరకే నాకు తెలుసు సార్, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తారని, రైడ్ చేస్తారని, మన కంపెనీకి ఇంత బ్యాడ్ నేమ్ వస్తుందని నేను అనుకోలేను అని అనేసరికి ఇక చైతన్య షాక్ అయిపోతాడు. దీనంతటికీ కారణం జీవన అని చైతన్యకి తెలుస్తుంది. ఇక కోపంగా పదరా అని మూర్తిని లాక్కొని ఇంటికి వెళ్తూ ఉంటాడు. మరి చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.